ఒకటవ ప్రశ్న, బర్నబా అను పేరునకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ దత్తపుత్రుడు, ఆప్షన్ బి సొంత పుత్రుడు, ఆప్షన్ సి హెచ్చరిక పుత్రుడు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి హెచ్చరిక పుత్రుడు. రెండవ ప్రశ్న, నీ భూమి అమ్మి దాని వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను అని పేతురు ఎవరితో అనెను? Option A Sapphira, option B అననీయ, option C Barnabas, option D యోసేపు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి అననీయ. మూడవ ప్రశ్న, ఎవరి నీడ పడవలెనని రోగులను మంచము మీదను పరుపుల మీదను ఉంచెను? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి తోమా, ఆప్షన్ సి మత్తయి, ఆప్షన్ డి పేతురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పేతురు. నాలుగవ ప్రశ్న, బర్నబా ఎక్కడ పుట్టెను? ఆప్షన్ ఏ ఎఫెసు, ఆప్షన్ బి కుప్రా, option C Tarsus, option D Salami. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి కుప్రా. ఐదవ ప్రశ్న, బర్నబా ఏ గోత్రమునకు చెందినవాడు? ఆప్షన్ ఏ రూబేను, ఆప్షన్ బి దాను, ఆప్షన్ సి యూదా, option D Levi. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ డి లేవి. ఆరవ ప్రశ్న, అననీయ భార్య పేరు ఏమిటి? Option A Martha, option B Mariya, option C Sapphira, option D Naomi. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి సప్పీరా. ఏడవ ప్రశ్న, అపోస్తులు ఏక మనస్సులై ఏ మండపములో ఉన్నారు? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి సొలొమోను, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి దావీదు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి సొలొమోను. ఎనిమిదవ ప్రశ్న, అపోస్తులను బలాత్కారముగా పట్టుకొని చెరసాలలో ఉంచినది ఎవరు? ఆప్షన్ ఏ ప్రధాన యాజకుడు, ఆప్షన్ బి పరిసయ్యులు, ఆప్షన్ సి సద్దూకయ్యులు, ఆప్షన్ డి ఏ మరియు సి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఏ మరియు సి. తొమ్మిదవ ప్రశ్న, జనసంఖ్య దినములలో ఎవరు వచ్చి ప్రజలను తిరుగుబాటు చేయ ప్రేరేపించెను? ఆప్షన్ ఏ అననీయ, ఆప్షన్ బి దూదా, ఆప్షన్ సి గలిలయుడైన యూదా, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి గలిలయుడైన యూదా. 10వ ప్రశ్న, ప్రతి దినము దేవాలయములోను ఇంటింటను అపోస్తులు ఏమి చేసిరి? ఆప్షన్ ఏ పని చేసిరి, ఆప్షన్ బి బోధించుచుండిరి, ఆప్షన్ సి నిద్రపోవుచుండిరి, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి బోధించుచుండిరి.